హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేనైతే చాలా రోజులకైతే మేమైతే వీడియో తీస్తున్నా, ఒక వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఫస్ట్ అయితే మనం ఇక్కడ ఉన్న ప్లేస్ అనేది మేము ఎంత మొత్తం అన్ని ఖాళీ చేద్దాం అనుకుంటున్నాం. మీకు ఇంతకుముందు వీడియోలో ఒక ఫస్ట్ వీడియో అయితే దీనికంటే ముందు ఒక వీడియో అయితే రివీల్ చేస్తా. ఆ వీడియోలో రివీల్ చేసే వీడియోలో అయితే ఎలా ఉంటుందంటే మొత్తం కందికూరలు అనేది ఇలా ఉంటాయన్నమాట. సో ఈ కందికూరలు అనేది ఎందుకు నరుకుతున్నాం అనేది నేను అనేది ఈ వీడియో అనేది ఇప్పుడు చెప్తాను అనమాట. పూర్తిగా ఈ వీడియో ఎండ్ చూస్తేనే మీకు అనేది అర్థమవుతుంది. ఫస్ట్ టైం మీరు మన ఛానల్ అయితే చూస్తున్నట్టయితే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, అంతేకాకుండా మన లైక్ కూడా చేయండి ఈ వీడియోకి అయితే. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎందుకు నరుకుతున్నామంటే మాకు ఉప్పలమ్మ పండుగ అనేది మీకు కూడా తెలుసు. ఇంతకుముందు ఒక వీడియోలో అయితే పెట్టా పోయిన సంవత్సరం, అదే ఈ సంవత్సరం కూడా ఎలా జరుపుతున్నది ఈ వీడియోలో అయితే మీకు అయితే పూర్తిగా చెప్తాను అనమాట. అందుకే రేపు అనేది పండుగ అనమాట. సో అందుకే ఈ రోజే మొత్తం అయితే కందికూరలు అయితే కొట్టినాం. పొద్దుగాల 7 గంటలకు వచ్చినాం. 7 గంటల నుంచి ప్రస్తుతం టైం వచ్చి 9:15 అవుతుంది. 9:15 కరెక్ట్గా మాకైతే మొత్తం కందికూరలు నరకుడు అయిపోయింది. తర్వాతకి ఇప్పుడు ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ గుడి మొత్తం నీట్గా గుడి చేసిన. గుడి దగ్గర కూడా చాలా మొత్తం అంతా ఉండే నీట్గా అయితే చేసిన. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనం నెక్స్ట్ దగ్గర కూడా నీట్గా చేసినాం. ఈ గుడి చూడండి, గుడి దగ్గర మొత్తం అయితే కొంచెం ఇంతకుముందు ఇట్లా మొత్తం చెత్త అది ఇది ఉండేది, కొంచెం ఇప్పుడైతే నీట్గా చేసినాం. ఇగో ఈ గుడి పక్కన కూడా ఇటు సైడ్ కూడా కొంచెం మండలు అయితే కొట్టినాం. కొట్టినాకైతే ఇక్కడ కూడా కొంచెం నీట్గా చేసినాం. ఇంకా కొంచెం కందిపొరకతో నీట్గా చేస్తే కొంచెం బాగానే ఉంటుంది. తర్వాత ట్రాక్టర్ తీసుకొచ్చి కొంచెం దీన్ని అనేది మొత్తం నేర్పుతాం అనమాట. ఎందుకంటే మొత్తం కొంచెం వంపులు దింపులు ఉందన్నమాట. ఎందుకంటే వాటర్ అప్పుడు చేనుకు వాటర్ కట్టి అలా మొత్తం వంపులు దింపులు ఉందన్నమాట. కూర్చోడానికి కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది. సో మేమైతే నెక్స్ట్ మనం ట్రాక్టర్ తీసుకొచ్చి నీట్గా చూస్తాం. ఆ ట్రాక్టర్ చేసినప్పుడు నీట్గా చేసినాక ఎలా ఉంటుందని చూపెడతాం అనమాట. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఇలా చేసినాం అనమాట. ఇంతకుముందు కందికూరలు ఉన్నాయి కదా, సో ఇట్లా చేసినాం. నెక్స్ట్ వీడియోలో అయితే దీన్ని మొత్తం వంపులు దింపులు ఇలా వంపులు దింపులు ఉంది కదా, వాటర్ కట్టి వంపులు దింపులు అయినాయి అనమాట. ఇప్పుడు నెక్స్ట్ టైం కాకుండా ఉంటాయి. అయితే ఈసారి మేము ఎందుకు మళ్ళీ సంవత్సరానికి ఒకసారి చేస్తారా మీకు డౌట్ రావచ్చు. అంటే చాలామంది ఒక సంవత్సరానికి ఒకసారి అలా చేస్తారు, లేకపోతే కొంతమంది 2.5 ఇయర్స్కి ఒకసారో 3 ఇయర్స్కి ఒకసారి అలా చేసుకుంటారు. అంటే ఎవరు మొక్క అలాదనమాట. సో చాలామంది అయితే ఒక సంవత్సరం చెప్పి ఒక సంవత్సరం అయితే పక్కా చేసుకుంటారు ఉప్పలమ్మ పండుగ అనేది. సో మేము అందుకే ఈ సంవత్సరం అయితే ఎందుకంటే ఈ గుడి అనేది కొత్తగా పెట్టాం అనమాట. మామూలుగా ఇంతకుముందు వేరే ప్లేస్లో ఉండేది, కాకపోతే ప్లేస్లో చేంజ్ చేసినాం అనమాట. సో చేంజ్ చేసినాం కాబట్టి మేము మళ్ళీ 3 ఇయర్స్ అనేది కంటిన్యూగా పెట్టాలి, అందుకే పెడుతున్నాం అనమాట. ఇయర్ కూడా సేమ్ ఇదే టైంకి 1 ఇయర్ లోపల అనేది పెట్టాలన్నమాట. పోయినసారి ఫిబ్రవరి 28 తారీఖు పెట్టినాం, ఈసారి 21 తారీఖు అనేది మాకైతే పండగ అయితే చేసుకుంటున్నాం. సో అందుకే మీరు కూడా ఇలాంటి పండుగలు చేసుకుంటే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, అంతేకాకుండా మన వీడియోకి అయితే లైక్ చేయండి తప్పకుండా. మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే మన కామెంట్లో పెట్టండి. మీకు ఏదైనా సజెషన్స్ ఉంటే మీరు కామెంట్లో మాకు సజెషన్ కూడా ఇవ్వచ్చు. నేను ఒకవేళ వీడియోలో ఏమైనా తప్పు మాట్లాడుంటే మమ్మల్ని అయితే క్షమించండి. నేనైతే ఇంకా మంచి వీడియోలు అయితే తీయాలని నాకు ఆలోచన అనమాట. అంతేకాకుండా ఈ వీడియోల వల్ల కొన్ని మీకు తెలిస్తే ఎలా ఉంటుంది అసలు కల్చరు అంటే, ఓన్లీ తెలంగాణ కల్చర్స్ ఎలా ఉంటాయి, అంతేకాకుండా వేరే స్టేట్ వాళ్ళు కానీ వేరే కంట్రీ వాళ్ళు కానీ వాళ్ళకి తెలుస్తాయి అనమాట ఎలా ఉంటుందని. సో అందుకే నేనైతే ఈ వీడియో తీస్తున్నా. సో ఇదనమాట.
నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ అయితే కలుద్దాం. Thanks for watching this friends. ఇది ఒక వీడియో అయితే ఇది ఒక పార్ట్ 1 అనుకోండి. నెక్స్ట్ దీనికన్నా ముందు ఎలా ఉంది, తర్వాతకి ఎలా చేంజ్ చేసామనేది నేను ఈ వీడియోలో డిఫరెన్స్ అనేది చూపెడతా. అదే అనేది ఆ వీడియో అయితే ముందు ప్రివీల్ చేసినాకనే ఈ వీడియో అయితే ప్రివీల్ చేస్తా. ఓకేనా friends, thanks for watching this friends. అంతేకాకుండా ఇక్కడ పచ్చగా పొలాలు కనిపిస్తున్నాయి కదా, ఈ పచ్చగా పొలాలు కనిపించేటన్నీ మాయ అనమాట. అంటే అక్కడ నాకు కాదు, ఇక్కడ ఉన్న ఒక మడి మాత్రమే మాదనమాట. అక్కడి నుంచి మొత్తం రోడ్డు కనిపిస్తుంది కదా, ఆ రోడ్డు అయితే హైవే రోడ్ అనమాట. ఒకప్పుడు పోయిన వానాకాలం మొత్తం నిండి మొత్తం ఈ పొలాలన్నీ మునిగినాయి అనమాట. చాలామంది రైతులు నష్టపోయారు. దానికి నష్టపోయినందుకు గవర్నమెంట్ అయితే ఎక్కువ ఏం మనకి ఏమి ఇవ్వలేదు, కొంతమందికి ఇచ్చిందనమాట. నష్టపోయిన వాళ్ళకంటే కొంతమంది చాలామంది నష్టపోయారు కానీ అందరికీ ఇవ్వలేదు. అట్లా ఎకరానికి 6,000 7,000 అయితే ఇచ్చారు. అవి ఎంత నష్టం పోయినా 7,000 6,000 అయితే ఏం దేనికైతే రావు. ఓన్లీ ఒక దున్నుడు కూళ్ళకి తప్ప కౌళ్ళకి, అంతేకాకుండా మంజాలని అయితే అన్నీ వేస్ట్ అనమాట. సో నేను అనేది దీనివల్ల ప్రభుత్వం ఇంకా చర్యలు తీసుకోవాలని అయితే కోరుకుంటున్నా. అంతేకాకుండా నేను చెప్పింది ఏమన్నా కరెక్ట్ ఉంటే మన వీడియోకి అయితే లైక్ చేయండి, అంతేకాకుండా కామెంట్ కూడా పెట్టండి. Thanks for watching this friends.